హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక తల్లి నీఅదృష్ట దేవతను గుమ్మంలోకి చేర్చాను, తలుపు తీసి ఆహ్వానించు, ఆలస్యం చేస్తే ఆ తల్లి వెనక్కి వెళ్ళిపోతుంది అని బాబాగారు మనందరి కోసం నిండు కుండతో బంగారాన్ని మోసుకొచ్చారు. ఇది అక్షరాల సత్యమండి. జీవితంలో నిజమైన అదృష్టలక్ష్మి తలుపు తట్టినప్పుడు ఏ విధంగా చేజార్చుకుంటామో, ఒక్కసారి ఎంత మూర్ఖంగా ఇతరుల మాటలు విని మోసపోతామో, ఇలాంటి చెడు మాటలు వినకుండా అదృష్ట లక్ష్మి దక్కించుకోవాలంటే ముందు సాయి ఇస్తున్న ఈ సందేశాన్ని కథ రూపంలో వినగలిగితే పూర్తిగా అర్థమవుతుంది. ఇక రేపు శుక్రవారం రోజు అంతా మంచిగా జరగాలి. అమ్మవారు ఒక అనుగ్రహంతో ఇక బాబాగారు ఈ వీడియోను మన ముందుకు తీసుకొచ్చారండి. ఒక గ్రామంలో సూరయ్య అనే పేదవాడు ఉండేవాడు. అతడికి అతడి తాతల నాటి నుండి వారసత్వంగా వచ్చిన ఒక పాక ఇల్లు, అలాగే దానికి ఆనుకొని ఒక విశాలమైన బెరడు ఉండేది. ఆ పెరట్లో అరటి చెట్లు నాటాడు. అరటి తోట ఏపుగా పెరిగి పచ్చగా కంటికి ఇంపుగా ఉన్నది. ఇది ఇలా ఉండగా ఒకరోజు సూరయ్య తన భార్యతో ఇలా అంటాడు, ఇదిగో సూరయ్య సుబ్బలక్ష్మి, నేను వెళ్ళి అరటి చెట్లకు నీళ్లు పెట్టి వస్తాను. ఇంతలోపు నువ్వు నాకు గంజి కాసి పెట్టు, అది తాగి అలా ఊర్లోకి వెళ్ళి వస్తాను అని అంటాడు. అప్పుడు సుబ్బలక్ష్మమ్మ ఇలా అంటుంది, ఏందయ్యా పొద్దు పొద్దున్నే ఏదో నీకు ఎకరం పొలం ఉన్నట్టు ఎప్పుడు కూడా ఆ పెరట్లో ఉన్న నాలుగు అరటి చెట్లను చూస్తూ తెగ మురిసిపోయాతావేంటి, ఏదైనా పని చూసుకోవచ్చు కదా అని అంటుంది. నాకు చేయాలనే ఉందే, కానీ చూస్తున్నావు కదా మన ఊర్లో వర్షాలు పడక పంటలు ఎండిపోతున్నాయి. మనలాంటి వాళ్ళకి పని ఇచ్చే వాళ్ళు ఎవరుంటారు చెప్పు అని అంటాడు. సరే సరే ఆ నీళ్ళేవో పెట్టిరా, నేను అతన్ని గంజి కాసి పెడతాను అని సుబ్బలక్ష్మమ్మ తన పనుల్లో నిమగ్నం అయిపోతుంది. ఇక పెరట్లోకి వెళ్ళి అరటి చెట్లను చూస్తూ నీళ్లు పోయడానికి సిద్ధమవుతాడు సూరయ్య. ఇంతలో ఆ ఊర్లోని జమీందారు పాత గుర్రపు బండిని అక్కడికి వచ్చి ఆగుతుంది. అప్పుడు సూరయ్య చూసి దాన్ని, ఏంటి ఇవి మా ఊరు జమీందారి బండిలా ఉందే, ఎందుకు ఇక్కడ ఆగింది, మన కోసం జమీందారి గారు వస్తారా ఏంటి, ఏదో ఈ ఊర్లో పని మీద ఉన్నట్టు ఇలా వెళ్తున్నట్టున్నారు అని తన ఇంటి ముందు ఆగిన గుర్రపు బండిని చూస్తూ ఉంటారు. ఇంతలో ఆ గుర్రపు బండిలో నుంచి జమీందారు భార్య విజయ తులసి దిగివచ్చి సూరయ్యను చూసి ఇలా అంటుంది. ఇదిగో ఇలా రా, ఏంటి అలా చూస్తున్నా ఉండిపోయావు? అప్పటి వరకు ఆ బండి ఎవరి కోసమో వచ్చింది అనుకున్న సూరయ్య అందులో నుండి జమీందారిగా భార్య విజయ తులసి తమని పిలవడంతో ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు సూరయ్య. ఇక కొద్దిసేపటితోటే తేరుకొని వెంటనే ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు. ఏంటమ్మా నన్ను ఇలా పిలిచింది? అవును నిన్నే పిలిచాను, ఇంకెవరున్నారు ఇక్కడ నువ్వు తప్ప అని అంటుంది. ఇంతకీ నువ్వు పేరేమిటి? అయ్యో క్షమించండి అమ్మా, అమ్మా మిమ్మల్ని ఇలా హఠాత్తుగా చూసేసరికి నా కోసం వచ్చారనుకోలేదు. నా పేరు సూరయ్యమ్మ. చెప్పండి అమ్మా, పేదవాడు నీకు ఏ విధంగా సహాయం పడగలడు? మరేం లేదు సూరయ్య, ఈ దారిన వెళ్తూ ఉండగా మీ ఇంటి చుట్టూ ఉన్న ఈ ప్రకృతి సౌందర్యాన్ని, అరటి తోటను చూసి నాకు ఎంతో ఆహ్లాదంగా అనిపించింది. ఎందుకో నా మనసుకి ఇది నేనే తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఇప్పుడు చెప్పు, ఈ స్థలాన్ని నాకు అమ్ముతావా? ఆ మాటలతో సూరయ్యకి ఏం అర్థం కాలేదు. అన్నీ ఊహించని ప్రశ్నలే రావడంతో సూరయ్యకి ఏం చెప్పాలో కూడా తెలియటం లేదు. అసలు తన పాత ఇల్లు జమీందారు గారికి ఎందుకు అంతలా నచ్చిందో అర్థం కాలేదు. అమ్మ అమ్మ ఈ ఇల్లు నాకు మా తాతల నుండి వారసత్వంగా వస్తుంది. అది నేను అమ్మలేను. అయినా అంత పెద్ద బంగళాలో ఉండి మీకు నా చిన్న పాత ఇల్లు ఎందుకమ్మా మీకు నచ్చింది అని అడుగుతాడు సూరయ్య. అప్పుడు ఆ జమీందారు గారి భార్య, ఎంత పెద్ద బంగళాలో ఉన్నా ఈ చల్లటి గాలి, పచ్చటి పైరు మధ్యలో ఉండలేం కదా, అందుకే మీ ఇంటి చుట్టూ ఉన్న ప్రకృతి సౌందర్యం మాకెంతగానో నచ్చింది. నువ్వు మరో మాట మాట్లాడకుండా ఎందుకు ఇస్తావో చెప్పు అని అంటుంది. అప్పుడు సూరయ్య తడబడుతూ, అమ్మా అది మరి నాకు వేరే ఆధారం లేదమ్మా, ఈ ఇల్లు తప్ప నాకు ఇదే పెద్ద ఆస్తి, నేను ఇవ్వలేనమ్మా అని అంటాడు. అప్పుడు విజయ తులసి ఇలా అంటుంది, ఒక పని చేయి, నేను నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను, నీ ఇంటిని నాకు ఇచ్చేసేయ్, ఏమంటావు అని అంటుంది. ఐదు వందల రూపాయలు కూడా చెల్లని ఆ ఇంటికి వెయ్యి రూపాయలు ఇస్తాను అనేసరికి సూరయ్యకు నోటి మాట రాలేదు. సూరయ్య వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పిన మౌనంగా ఉండడంతో అది గమనించిన విజయ తులసి అతడితో ఇలా అంటుంది, ఏంటి సూరయ్య, నీ పాత ఇంటికి వెయ్యి రూపాయలు చాలా తక్కువ అనుకుంటున్నావా? సరే ఒక పని చెయ్యి, ఇంకొక ఐదు వందలు కలిపి పదిహేను వందల రూపాయలు ఇస్తాను, మరో మాట్లాడకుండా వెంటనే ఈ ఇంటిని నాకు ఇచ్చేసేయ్ అని అంటుంది. ఇక ఇక జమీందారు గారి భార్య మళ్ళీ తన పి తనకు ఏం చెప్పాలో తెలియట్లేదు. పూర్తిగా ఆశ్చర్యపోతాడు. ఎవరు కూడా రెండు వందలకు పైగా ఆ కూరిపాకకు ఇవ్వరు. కానీ ఆమె పదిహేను వందల రూపాయలు అని చెప్పేసరికి అతడి నోటి వెంట మాట రాలేదు. ఇక ఆ డబ్బుతో ఏదైనా మంచి వ్యాపారం చేసుకుందామని నిశ్చయించుకొని ఆవిడతో ఇలా అంటాడు. అమ్మ, మీరు అంటున్నది బాగానే ఉంది. నాకు ఇది తప్ప వేరే ఆధారం లేదు కాబట్టి అని సూరయ్య ఏదో చెప్పబోతూ ఉండగా విసిగిపోయిన విజయ తులసి అతడి మాటలకు అడ్డు తగిలి అతడితో ఇలా అంటుంది. ఇక నువ్వేం మాట్లాడదు, ఇక ఇదే ఆఖరి మాట. నీకు ఇంకొక ఐదు వందలు కలిపి మొత్తం రెండు వేల రూపాయలు ఇస్తాను. వెంటనే నువ్వు ఈ ఇంటిని ఆ పెరటిని ఖాళీ చేసి వెళ్ళిపో, సరేనా అని విజయ తులసి అనేసరికి సూరయ్యకు మూర్ఛ వచ్చినంత పని అవుతుంది. ఐదు వందల రూపాయలు ఎక్కువ అనుకుంటున్న తన ఇంటికి ఒక్కసారిగా రెండు వేల రూపాయలు ఇస్తాను అనేసరికి వెంటనే మరో మాట మాట్లాడకుండా అమ్మమ్మ ఆమెను తలతో ఇలా అంటాడు. అమ్మ, మీరు రెండు వేల రూపాయలు ఇస్తాను అంటే ఎందుకమ్మా నేను వద్దంటాను, వెంటనే ఇస్తాను తీసుకోండి అని అంటాడు. అయితే సాయంత్రం వరకు నాకు సమయం ఇవ్వండి, ఈలోపు వేరే ఇల్లు వెతుక్కొని నా ఇల్లు నీకు ఇస్తాను అని చెప్పగా విజయ తులసి సరే అయితే సాయంత్రం డబ్బులు ఇచ్చి ఒక మనిషిని పంపుతాను, నువ్వు ఆ డబ్బులు తీసుకొని ఆ ఇంటిని అక్కడికి అప్పచెప్పి వెళ్ళిపో, సరేనా అంటుంది. అప్పుడు సూరయ్య అలాగేనమ్మా సరే అని అంటాడు. సూరయ్య తన ఇంటిని ఇస్తాను అన్నందుకు చాలా సంతోషిస్తుంది విజయ తులసి. అయితే సూరయ్యకు అంత సొమ్ము పెట్టి తన ఇంటిని ఎందుకు కొంటుందా అని ఒక సందేహం వచ్చి ఆవిడతో ఇలా అంటాడు. అమ్మా, నాకు ఒక చిన్న సందేశం, అంత డబ్బు పెట్టి మీరు ఇవన్నీ ఎందుకు కొంటున్నారో తెలుసుకోవచ్చా అని అంటాడు. చిన్న సందేశం, అంత డబ్బు పెట్టి ఇవన్నీ ఎందుకు కొంటున్నారో తెలుసుకోవచ్చా అని అడుగుతాడు. అంత డబ్బు ఇస్తాను అని చెప్పిన సూరయ్య ఇలా మాట్లాడేసరికి విజయ తులసికి కోపం వస్తుంది. వెంటనే విసుక్కుంటూ అతడితో ఇలా అంటుంది. చూడు సూరయ్య, నా దగ్గర డబ్బు ఉంది, నేను ఇది కొనుక్కుంటున్నాను, నీకు నచ్చితే ఇవ్వు, లేకపోతే వదిలేయ్, ఇక నాకు సమాధానం చెప్పే ఓపిక లేదు. అప్పుడు సూరయ్య ఇలా అంటాడు. అమ్మ, తప్పైపోయిందమ్మా, క్షమించండి, మీరు సాయంకాలంగా మనిషిని పంపండి, నేను డబ్బును తీసుకొని ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాను, సరేనా అంటాడు. సరే అయితే ఇక వస్తాను అని చెప్పి విజయ తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే ఊహించని డబ్బు తనకు వస్తున్నందుకు చాలా సంతోషించిన సూరయ్య ఇంట్లో ఉన్న భార్య సుబ్బలక్ష్మమ్మతో ఇలా అంటాడు. సుబ్బలక్ష్మి, ఈరోజు మన పంట పండిందే, ఇక మీదట మన దగ్గరకు బోలెడంత డబ్బు రానున్నది, ఇక్కడ ఉండనవసరం లేదు. అప్పుడు సుబ్బలక్ష్మమ్మ ఇలా అంటుంది. ఏంటయ్యా ఏం జరిగింది? అరటి చెట్లకు నీళ్లు పెట్టి వస్తాను అని వెళ్ళి అదేంటి అలా బంగారం దొరికినట్టు గంతులు వేసుకుంటూ వస్తున్నావు, ఇక నీకేమైనా పిచ్చిగాని పట్టిందా ఏంటి అని భార్య సుబ్బలక్ష్మమ్మ అనేసరికి జమీందారు గారి భార్య రావడం దగ్గర నుండి జరిగిందంతా కూడా భార్యకు పూసగుచ్చినట్టు చెప్తాడు సూరయ్య.
అంతా విన్న సుబ్బలక్ష్మి చాలా సంతోషించి భర్తతో ఇలా అంటుంది. చాలా సంతోషమయ్యా, కానీ రెండు వందల రూపాయలకు కూడా ఖరీదు చేయని మన పాత ఇల్లు ఆవిడకెందుకు అంతలా నచ్చింది? రెండు వేల రూపాయలు పెట్టి కొనాల్సిన అవసరం ఏమిటి అని నాకు కూడా అర్థం కావటం లేదే. అవన్నీ మనకెందుకు కానీ ఆవిడ ఆ రెండు వేలు ఇస్తే ఇక్కడైనా చక్కగా వ్యాపారం పెట్టుకొని మనం బ్రతకవచ్చు. ఆ తర్వాత ఈ ఇంటిని ఆమె ఏం చేసుకుంటే మనకేంటి? అవన్నీ మనకు అవసరం లేదు. అందుకే నేను కూడా అడగలేదు. నీ మట్టి బుర్రకి ఎక్కువ పని చెప్పకుండా వెంటనే ఈరోజు సాయంకాలం కల్లా డబ్బులు తీసుకొని వెళ్ళిపోవాలి అని భార్యకి సర్ది చెప్పి వెంటనే ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తీసుకొని జమీందారు గారు పంపే ఆ వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు సూరయ్య. ఇంతలో ఈ సంగతి తెలుసుకున్న కొంతమంది ఇరుగు పొరుగు వారు సూరయ్యతో ఇలా అంటారు. ఏంటి సూరయ్య, నీ ఇంటిని ఆ జమీందారు గారి భార్యకు అమ్మేసి వెళ్ళిపోతున్నావని తెలిసింది. నీకు ఇది తప్ప మరో దిక్కు లేదు కదా. పైగా ఇది నీ తాతల నుండి వస్తున్న ఆస్తి. మరి చివరికి ఇది కూడా మిగిలింది ఇచ్చేస్తే నీ ఇద్దరు ఎక్కడ ఉంటారయ్యా అని అడుగుతారు వాళ్ళు. అప్పుడు సూరయ్య ఇలా అంటాడు. అవును బాబాయ్, కానీ నేను ఇంటిని ఆవిడకు ఊరికే ఇవ్వటం లేదు. ఈ ఇంటిని అమ్మితే ఆవిడ నాకు రెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పింది. పోతే పోయింది ఇల్లు. మరి నేను ఇలాంటి ఇల్లు ఎన్నో కొనుక్కోవచ్చు. అందుకే ఆవిడ అడగ్గానే సరే అని అనేశాను అని చాలా సంతోషంగా చెప్తాడు సూరయ్య. అది చూసి ఆ ఊరి వారందరికీ కూడా కడుపు మండిపోతుంది. ఇక అక్కడే ఉన్న రామయ్య అనే మరో వ్యక్తి సూరయ్యతో ఇలా అంటాడు. ఏంటి నీకు మతిగాని పోయిందా ఏంటి? ఎవరైనా నీ ఇంటికి రెండు వేల రూపాయలు ఇస్తారా? అసలు ఏముంది ఈ శిథిలమైపోయిన ఇంటిలో? ఖచ్చితంగా ఇందులో ఏదో ఒక రహస్యం దాగి ఉంది. లేదా ఆవిడకు మతైనా చెల్లించి ఉండాలి. అవును సూరయ్య, ఇక నువ్వే చెప్పు. ఎప్పుడో మీ తాతల నాటి నుండి వస్తున్న ఈ ఇల్లు ఇది. దీనికి ఎవరైనా అంత సొమ్ము ఇస్తారా చెప్పు? అయినా ఊళ్ళో ఇన్ని ఇల్లు ఉండగా ఆవిడ నీ పాత ఇంటిని మాత్రం ఎందుకు కావాలనుకుంటుంది? అయితే ఇందులో ఏదో ఒక రహస్యం దాగి ఉండే ఉంటుంది. ఎంతో కొంత లాభం లేకపోతే ఆవిడ ఎందుకు నీకు అంత డబ్బు ఇచ్చి ఉంటుంది చెప్పు అని వారందరు సంతోషంతంగా ఉన్న సూరయ్యకి లేనిపోని అనుమానాలను కలిగించి ఆ బేరాన్ని ఎలాగైనా సరే చెడగొట్టాలని అనుకుంటారు. వారు చెబుతున్నది వింటున్న సూరయ్యకు అసలు ఏం అర్థం కాదు. మీరు అంటున్నది నాకు కూడా ఇప్పుడే అనుమానం వస్తుంది బాబాయ్. మీరు అన్నది నిజమే. ఆవిడ నా పాత ఇంటిని అంత డబ్బు పోసి ఎందుకు కొంటుంది? అయితే ఆ రహస్యం ఏమై ఉంటుంది? మీరే ఏమనుకుంటున్నారు బాబాయ్ అని వారిని అడుగుతాడు. అప్పుడు ఇలాంటి పాతకాలపు ఇళ్లలో మీ తాతలు దాచిన నిధి నిక్షేపాలు ఏమైనా ఉండి ఉండవచ్చు కాబట్టి మీ పెరట్లోని లేదంటే మీ ఇంట్లోనూ ఏదో ఒక చోట నిధి నిక్షేపాలు ఉన్నట్టు ఆవిడకు తప్పనిసరిగా తెలిసి ఉండవచ్చు.
అందుకే రెండు వందల రూపాయలకు కూడా చెల్లని నీ ఇంటిని రెండు వేల రూపాయలకు ఇచ్చుకుంటుంది. అందుకోసమే. అవును, రామయ్య గారు చెప్తుంది నిజమే. నువ్వు వట్టి వెర్రి బాగులోడివిలా ఉన్నావు. ఈ ఇంటిని ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మవద్దు. నేనైతే ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మను. నా మాట విని ఆ జమీందారి గారి మనిషి వస్తే నేను ఇది అమ్మను అని చెప్పి పంపించేసేయ్. ఇక నిధి నిక్షేపాలేవో నువ్వే తవ్వి తీసుకో అని అంటారు. రెండు వేల రూపాయల కోసం నువ్వు ఆశపడితే ఆ నిధి నిక్షేపాలన్నీ కూడా పోగొట్టుకున్న వాడివి అవుతావు, ఆలోచించుకో అని చెప్పి ఇరుగు పొరుగు వారు తమకు తోచిన విచిత్ర సలహాలను సూరయ్యకు చెప్పి తన మనసులో అనుమానం అనే మొక్కకు నీళ్లు పోసి ఆ మొక్కలో నుండి ఆశ అనే చిగురు పోసి సూరయ్యని ఉక్కిరి బిక్కిరి చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక వారు చెప్పిందంతా కూడా విన్న సూరయ్య సుబ్బలక్ష్మమ్మతో ఇలా అంటాడు. ఏంటి సుబ్బలక్ష్మి ఇలా అంటున్నారేంటి? నాకేం చేయాలో అస్సలు తోచటం లేదు. నువ్వే చెప్పు ఏం చేయమంటావు అని భార్యను అడుగుతారు. నాకు అదే అనుమానం వస్తుందయ్యా. ఇక నిన్ను అడిగితే నిన్నేమో నువ్వు కాదు అన్నావు. నా మాట విని ఆ మనిషి వస్తే ఈ ఇంటిని అమ్మను అని చెప్పి పంపించేసేయ్. ఈ రాత్రికి మనమే ఈ ఇంటిని తవ్వి వాళ్ళు చెప్పిన నిదానంగా ఏమైనా నిధి నిక్షేపాలు ఉన్నాయేమో చూద్దాం అని భార్య చెప్పేసరికి సూరయ్య కూడా అదే ఆలోచనతో అలాగే చేద్దామని అంటాడు. ఆ విధానంగా భార్యాభర్తలిద్దరూ మనసు మార్చుకొని ఆ ఇంటిని జమీందారి గారికి అమ్మకూడదనుకుంటారు. ఇక డబ్బులు పట్టుకొని జమీందారి గారి మనిషి ఆ ఇంటిని తీసుకోవడానికి ఒక వ్యక్తి అక్కడికి వస్తాడు. ఇదిగో సూరయ్య, ఇదిగో ఈ రెండు వేలు నీకు ఇచ్చి ఈ ఇంటిని తీసుకోమని విజయ తులసమ్మ గారు చెప్పారు. ఇవి తీసుకొని వెంటనే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని అనేసరికి సూరయ్య, లేదు లేదు లేదు, ఈ ఇంటిని నేను ఎవ్వరికీ అమ్మటం లేదు. ఇది మా తాతల ముత్తాతల నాటి వస్తున్న ఆస్తి. అందుకే నేను ఇవ్వదలుచుకోలేదు. నేను మనసు మార్చుకున్నాను. ఆవిడకి చెప్పేసే నేను అమ్మను అని. అప్పుడు ఆ వ్యక్తి, అదేంటి పొద్దున్నే అడిగితే ఇస్తానని చెప్పావంట, మరి ఇంతలో ఏమైంది, డబ్బులు సరిపోలేదా ఏంటి అని అడుగుతాడు. అప్పుడు సూరయ్య, అదేం కాదులే, నేను మనసు మార్చుకున్నాను. నేను నా ఇంటిని అమ్మను. ఈ సంగతి విజయ తులసమ్మ గారికి చెప్పి నన్ను క్షమించమని అడగండి. నువ్వు ఇక వెళ్ళు అని చెప్పి సూరయ్య అంటే సరే నీ వ్యక్ నీ ఇష్టం అని చెప్పేసి ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. ఇక ముందుగా అనుకున్నట్టే సూరయ్య తన భార్యతో కలిసి సుబ్బలక్ష్మమ్మ రాత్రంతా రాంతర పట్టుకొని నిల్చుంటుంది. ఇక సూరయ్య వారి పెరట్లోనూ అడ్డి చెట్లను పీకి పడేసి లోతుగా తవ్వి చూస్తాడు. అయినా ఇక్కడ ఏమీ దొరకదు. ఇక ఇంటితో లోపల కూడా తవ్వినా అక్కడ కూడా ఎలాంటి నిధి నిక్షేపాలు వారికి కనిపించకపోవడంతో వారిద్దరు గొల్లున ఏడుస్తారు. ఈలోపు తెల్లవారిపోతుంది. అప్పుడు సూరయ్య సుబ్బలక్ష్మమ్మతో ఇలా అంటాడు. ఏంటే సుబ్బలక్ష్మి ఇలా అయింది? జమీందారికి భార్య మహాలక్ష్మి లాగా మన ఇంటికి వచ్చి తలుపు తట్టి రెండు వేల రూపాయలు ఇస్తానని చెబితే నేను తీసుకోకుండా ఇరుగు పొరుగు వారు చెప్పిన మాటలు విని నా అదృష్టాన్ని నేనే కాదనుకున్నానే. అవునయ్యా, నేను కూడా ఆశకు పోయి మీకు తప్పనిసరిగా తలస తప్పు సలహా ఇచ్చాను. ఆ రెండు వేల రూపాయలు తీసుకొని ఉంటే ఇప్పటికీ మనం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. నాకున్న ఒకే ఒక ఇంటిని కూడా ఇప్పుడు నాశనం చేసుకున్నాను అని సూరయ్య బాధపడతాడు. ఇప్పుడు ఏం చేయాలో నువ్వే చెప్పే అని భార్యతో అడుగుతాడు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. నువ్వు వెంటనే వెళ్ళి ఆవిడతో ఇంటిని అమ్ముతానని చెప్పు. కనీసం ఐదు వందల రూపాయలు ఇస్తానన్న ఆలోచించకుండా వెంటనే తీసుకొనిరా. మన అదృష్టం బాగుంటే ఎంతో కొంత మనకు ఆ సొమ్ము దొరుకుతుంది అని అంటుంది. అప్పుడు సూరయ్య సరే ఇప్పుడే బయలుదేరి వెళ్తాను అని చెప్పి భార్య చెప్పిన విధానంగా జమీందారు ఇంటికి బయలుదేరుతాడు. అక్కడ ఇంటి ముందు విజయ తులసమ్మ తన భర్తతో కలిసి ఇంటి ముందు నిల్చొని ఉంటుంది. అక్కడికి వెళ్ళిన సూరయ్య విజయ తులసమ్మతో ఇలా అంటాడు. అమ్మా, నన్ను క్షమించండి. మీరు ఇస్తానన్న డబ్బుకి నిన్న మీ మనిషి వస్తే నా బుద్ధి తక్కువై నలుగురు చెప్పిన ఉచిత సలహాలు విని నీకు నా ఇంటిని అమ్మను అని చెప్పాను. అమ్మ, ఇప్పుడు నా బిక్కు బుద్ధి వచ్చింది. నేను నా ఇంటిని అమ్మేస్తాను. వెంటనే తీసుకోండి. దయచేసి మీరు తీసుకొని తోచినంత ఇవ్వండమ్మా, నాకు ఒక బ్రతుకుదారి దొరుకుతుంది అని సూరయ్య అలా అడగడంతో ఆ భార్యాభర్తలు ఇద్దరు ఒకళ్ళు చూసుకుంటూ పక్కున నవ్వి సూరయ్యతో ఇలా అంటారు. ఇంకా నీ ఇల్లు నాకెందుకు సూరయ్య? నిన్న నేను మా ఆయనతో ఒక పందెం వేశాను. ఇదిగో నీ వల్ల నేను నా పందెంలో ఓడిపోయాను. ఇప్పుడు నీ ఇల్లు నాకు అక్కర్లేదు అని అంటుంది. అదేంటమ్మా, పందెమేంటి? నిన్ననే మీరు నా ఇంటిని కొంటానని చెప్పి డబ్బులను కూడా ఇచ్చి మరీ మనిషిని పంపావు కదా. కానీ ఇప్పుడు నువ్వేమంటున్నావో నాకు అర్థం కావటం లేదు. అది నేనే చెబుతాను విను సూరయ్య అని విజయ తులసమ్మ భర్త ఇలా అంటాడు. అది నేను చెబుతాను. నిన్న మీ అమ్మగారు నాతో ఒక పందెం కాశారు. అదేంటంటే నా దగ్గర మా తాత ముత్తాతల నాటి నుండి వాడుతున్న ఒక గుర్రపు బండి ఉంది. అది నీకు తెలుసు కదా. అది బాగా పాత పడిపోయింది. ఆమె కాపురానికి వచ్చినప్పటి నుండి నా చేత కొత్త బండిని కొనిపించడానికి తెగ ప్రయత్నాలు చేస్తుంది. మీరాగండి నేను చెప్తాను అని. అలా కొత్త బండి కొనుక్కుందామన్నప్పుడల్లా ఆయన ఏమనేవారో తెలుసా? ఈ పాత బండి అంటే నాకు ప్రాణం. ఇక మా తాత ముత్తల ముత్తలందరూ కూడా ఇంట్లో తిరిగేవారు. పూర్వీకులందరూ వస్తున్న వస్తువులన్నీ ఎవరైనా వదులుకుంటారా చెప్పు? చివరికి ఆ ఊరి చివరనున్న అరటి పిలకలు నాటిన వాడు కూడా తన తాత ముత్తాతల నాటి నుండి వస్తున్న ఆ ఇంటిని వదులుకోడు. నిలువెత్తు ధనం పోసినా కూడా వాడు దాన్ని అమ్మడు. కావాలంటే అడిగి చూడు అని అన్నాడు. అప్పుడు ఆ జమీందారు మళ్ళీ ఇలా మొదలు పెడతాడు.
అంతటితో ఆగిందా మీ అమ్మగారు? నువ్వు డబ్బుకు ఆశపడి ఆ ఇంటిని అమ్మేస్తావని నీ దగ్గర నుండి ఆ ఇంటిని తీసుకొని చూపిస్తా అని అంది నాతో. అలా రెండు వేల రూపాయల పందెం కాసిందయ్యా. అవును సూరయ్య, నేను పందెంలో గెలుస్తాను అన్న నమ్మకంతో నీకు రెండు వేలు ఇచ్చి నీ ఇంటిని తీసుకుందామని అనుకున్నాను. నిన్న ఉదయం ఆ పాక ఇల్లు ఇస్తాను అని చెప్పడంతో నేను గెలిచాను అనుకున్నాను. చక్కగా నేను పందెంలో గెలిచిన ఆ డబ్బును నీకు ఇచ్చి ఆ పాకను తీసుకొని ఇక ఆయన చేత ఆయన అనుకుంటున్న తప్పు అని రుజువు చేసి కొత్త గుర్రబండిని కొని ఇద్దామనుకున్నాను. తీరా చూస్తే నువ్వు నువ్వు చుట్టూ ఉన్న వారి ఉచిత సలహాలు విని నన్ను ఆ పందెంలో ఓడించావు. ఇక నీకు ఆ రెండు వేలు పోయాయి, నాకా కొత్త బండి రాలేదు. నీకు ఇంకొక సంగతి తెలుసా? నీకు ఉచిత సలహాలు ఇచ్చిన వారే నా దగ్గరికి వచ్చి ఆ ఇల్లుని ఐదు వందలకి ఇస్తామన్నారు. అలాంటి వారి మాటలు విని నువ్వు నష్టపోయావు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని బ్రతుకు పో అని అప్పటి వరకు వారిద్దరు చెబుతున్న విన్న సూరయ్య ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అత్యాశకు పోయి అదృష్టం ధనలక్ష్మి తన ఇంటికి వచ్చి తలుపు తడితే చెడగొట్టుకున్నాను అని తెలుసుకొని ఇలా అంటాడు సూరయ్య. అమ్మ, ఇప్పుడు నాకు బుద్ధొచ్చిందమ్మా. ఇంకెప్పుడు కూడా ఉచిత సలహాలు విని నా అదృష్టాన్ని ఎప్పుడు కూడా పాడు చేసుకోను. ఇక నా దురదృష్టానికి మీరేం చేస్తారు చెప్పండి. నా వల్ల మీరు పందెంలో ఓడిపోయినందుకు నన్ను క్షమించండి అమ్మా, వస్తాను తల్లి అని తన దురదృష్టాన్ని తిట్టుకుంటూ అక్కడి నుండి నిరాశగా వెనుతిరిగి వెళ్ళిపోతాడు సూరయ్య. అందుకే పెద్దలు అంటారు, అదృష్టవంతుని ఎవ్వరు చెడగొట్టలేరు, దురదృష్టవంతుని ఎవ్వరు బాగు చేయలేరు అని. ఈ ధనలక్ష్మి తలుపు కొట్టినప్పుడే లోపలికి ఆహ్వానం పలకాలి, లేదంటే తర్వాత బాధపడిన ఉపయోగం అయితే ఉండదు. చూశారు కదా, ఈ కథ ద్వారా బాబాగారు అందిస్తున్న గొప్ప అదృష్టాన్ని మనం వాకిట్లోకి వచ్చినప్పుడు తలుపు తీస్తే ఎంతటి అదృష్టమైనా సరే మన ఇంట్లోకి ఆహ్వానం పలికినట్టే. అంతేగాని ఉచిత సలహాలు వింటూ పక్కవారి మాటలు వింటూ మనం ఆలస్యం చేసినట్టయితే పూర్తిగా నష్టపోతాం. కాబట్టి సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటే మన జీవితంలోని కష్టాలు కూడా దూరం చేసుకోవచ్చు అని ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని అయితే అందించారండి. ఈ కథలు వచ్చిన వాళ్ళందరూ కూడా.